శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Dhiti ఇంద్రుణ్ణి చంపగల కుమారుడి కోసము వ్రతాన్ని ఆరంభించిందండి. ఆ సందర్భంలో ఉన్నాం మనము. ప్రతిదినము ఇంతటి వ్రతచర్య నిర్వర్తించుటచే ఒకనాడామె బడలి అలసిపోయెను. ఆ అశుచి అయి పాదప్రక్షాళనమైనా చేయలేక ఏమరుపాటున చెయ్యపై వ్రాలెను. ఆమెకు తెలియకుండా నిద్రపట్టెను. ఇంద్రుడు వెంటనే, అంటే వ్రత నియమం తప్పిందండి, ఇంద్రుడు వెంటనే యోగమాయా బలమున సూక్ష్మస్వరూపుడై ఆమె గర్భమున ప్రవేశించి అందలి శిశువును వజ్రముతో కొట్టెను. పిండము 7 ముక్కలయ్యను. అయినను చెదరక చెడక ఒక్కొక్క ముక్క ఒక్కొక్క బాలుని వలె పెద్దగా ఏడ్చెను. వెంటనే ఇంద్రుడు ఒక్కొక్క ముక్కను 7 ముక్కలు చేసెను. అందరును అన్ని కంఠములతో బిగ్గరగా ఏడ్చిరి. 7 ముక్కలైందండి. ఆ 7 ముక్కల్ని మళ్ళా 7 ముక్కలు చేశారు. అంటే మొత్తం 49 ముక్కలైందండి ఆమె గర్భంలో ఉన్నటువంటి పిండము. అందరూ సూర్య సమాన తేజస్సులు గలవారు శాశ్వత స్వరూపులై నిలిచి ఇంద్రునకు దయ కలుగు విధమున ఇట్లనిరి. ఆ 49 ముక్కల్లో ఉన్నటువంటి 49 పిల్లలు కూడా ఇంద్రుడితో అంటూ ఉన్నారండి, మేము మీకు సోదరులము, మమ్ము నీవు హింసింపవలసిన పని లేదు. మేము నీ పరివారములోని వారమై మరుద్గణములన పేర నిన్ను సేవించెదము. ఏమయ్యా, నిన్నే సేవిస్తామయ్యా మేము. Dhiti గర్భంలో ఉన్నటువంటి పిల్లలండి వీళ్ళు, నిన్నే మేము సేవిస్తాము. అందువల్ల నువ్వు మమ్మల్ని హింసించద్దు, నీకు సోదరులం మేము. ఎందుకని? అదితి కుమారుడేమో ఇంద్రుడు, Dhiti గర్భంలో పెరుగుతున్న వాళ్ళు వీరు. అదితి Dhiti ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు కదండి. అందువల్ల ఏమంటున్నారు వీళ్ళు, నీకు సోదరులము మేము, మమ్మల్ని హింసించద్దు, నీ పరివారములోని వారమై మరుద్గణములు అను పేర నిన్ను సేవించదము. ఈ పలుకులు విని ఇంద్రుడు దయగలవాడై వీరు నారాయణానుగ్రహమును పొందిన మహనీయులు అని గ్రహించెను. వారిని సోదరులుగా స్వీకరించి హింసింపక మానెను. ఓ పరీక్షిత్ మహారాజా, నీవు పూర్వము తల్లి గర్భమున ఉండగా అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రము నుండి నారాయణానుగ్రహమున రక్షింపబడితివి. అట్లే ఈ మరుత్తులు 49 మంది రక్షింపబడిరి. వారందరూ సంవత్సరమున కన్నా కొంచెము తక్కువ కాలము పాటు తల్లి గర్భమందుండియే నారాయణుని సేవించిరి. శుకయోగి చెప్తూ ఉన్నాడండి పరీక్షిత్తు మహారాజుకి.
వారు గర్భము నుండి వెలువడిన వెనుక దితికి మెలకువ వచ్చెను. గర్భం నుండి బయటకు వచ్చారు వాళ్ళు. దితికి మెలకువ వచ్చెను. ఆమె ఆ పరిస్థితిని గమనించి ఇంద్రునితో ఇట్లనెను, నీకు మృత్యువును కలిగించు పుత్రుని కోరి నేను ఈ వ్రతము చేసి తిని. నేను సంకల్పించిన పుత్రుడు ఒక్కడే. ఇప్పుడు 49 మంది కనిపించుటకు కారణమేమి? ఉన్నది ఉన్నట్లు చెప్పుము అనెను. ఇంద్రుడు ఆమెకు ఇట్లు బదులు పలికెను, తల్లి, నీవు వ్రతభంగము చేసిన క్షణమున నేను గర్భమున ప్రవేశించి తిని. పాపబుద్ధితో వజ్రముతో నీ గర్భపిండమును చీల్చి తిని. ఆ శకలములు చెడక మహాశ్చర్యముగా కుమారులైరి. మహాపురుష పూజనమున ఫలితమునియ్యకుండునా? కోరికలు లేక ఎవ్వరు భగవంతుని ఆరాధింతురో వారు మాత్రమే ఇహపరములలో సమస్త ప్రయోజనములను పొందుదురు. ఎట్లయినను మహాపురుషుని గూర్చిన వ్రతమునందు పుట్టిన తేజస్సును అణచుట అట్లా అణచుటకు ఎవడు సమర్థుడు? నీచ స్వభావము పోక మదముతో దోషము చేసి తిని. నా దుర్జన కర్మను క్షమించి సహించుటకు తల్లి కన్నా ఎవరు సమర్థులు? పాపాత్ముడనగు నన్ను క్షమింపుము, నేనును నీకు వీరి తోడివాడనే కదా అని ఇంద్రుడు నిష్కపటముగా ప్రార్థించెను. ఆమె అంగీకరించి శాంతించెను. Dhiti శాంతించిందండి. అప్పటి నుండి ఇంద్రుడు ప్రతిదినము స్వర్గమునందు మరుత్తులతో కలసి కూర్చుండియే Somapanamu హవిర్భాగములను పంచిపెట్టి అనుభవించుచుండెను. ఇది ఒక వ్రత కథ. ఇందు వరమిచ్చువాడు శ్రీహరి. ఇందు జన్మించిన వారు శ్రీహరి అంశమున పుట్టిన మరుద్గణములను పవిత్రమూర్తులు. ఇక దీనిని పఠించినను విన్నను మహాపాపములు తొలగుటలో ఆశ్చర్యమేమి శుకయోగి చెప్తూ ఉన్నాడండి అని శుకయోగీంద్రుడు పరీక్షిత్తునకు చెప్పిన కథను సూతుడు శౌనకాది మహామునులకు చెప్పెను అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి. అంటే దీనితో మనకిక్కడ ఆరవ స్కందము షష్ఠ స్కందం అయిపోయిందండి. మాస్టారు వివరణ ఇస్తూ ఉన్నారు. Dhiti గర్భమనగా బ్రహ్మకల్పము పరిసమాప్తమైనప్పటి నుండి తరువాతి కల్పము ప్రారంభమగు వరకును గల మహారాత్రి కాలమని పూర్వము వివరింపబడినది. Dhiti గర్భం అంటే ఏంటండి? బ్రహ్మకల్పం దగ్గర నుంచి అది అయిపోయిన దగ్గర నుంచి తర్వాతి కల్పం ప్రారంభమయ్యే వరకు గల మహారాత్రి, ఆ రాత్రి కాలం ఉంటుందే, దాన్ని దితిగర్భము అంటున్నారని పూర్వము వివరింపబడినది. అందు రాబోవు కల్పమునకై కావలసిన పిండము పెరుగుచుండును. రాబోయేటువంటి కల్పానికి కావలసిన పిండం పెరుగుతుందటండి. అది మొదట 7గా విభజింపబడి అందుండి బ్రహ్మాండములను ఉత్పత్తి చేయు మహనీయులు ఉద్భవింతురు. అందు మరలా ఒక్కొక్కటి 7 విభాగములు కాగా సూర్యాదుల సృష్టికి కావలసిన మహనీయులకు దేవతలు ఉద్భవింతురు. వారి అధికారముననే సూర్యునకు 7 కిరణములు, సౌరమండలమున సప్తమారుత మండలములు మొదలగున వన్నీయును పిండమున దేహభాగముల వలె సంసిద్ధములగును. కల్పాంతమైన తరువాత వీరందరూ సృష్టిని 7 లోకములుగను అందలి 7 విభాగములుగను వ్యక్తమగుచుందురు. ఈ విభాగము రాత్రికాలమున జరుగును కనుక దితిగర్భమని చెప్పబడెను. వీరి విభాగమును అనుసరించియే సప్తలోకములు, సప్తకిరణములు, సప్తధాతువులు, సప్తప్రజ్ఞలు, సప్తస్వరములు మొదలగు విభాగములు ఏర్పడినవి. దీన్ని అనుసరించేటండి, ఈ విభాగాన్ని అనుసరించే ఇదిగో సప్తలోకాలు కానీ, సప్తకిరణాలు కానీ, సప్తధాతువులు కానీ ఇవన్నీ ఏర్పడ్డాయి అంటున్నారు. పశ్చిమ దిక్కుగా శిరస్సు నుంచి Dhiti నిద్రించుట వలన ఇంద్రునిచే గర్భపిండము 7 ముక్కలుగా చేయబడెను. రామాయణమున బాలకాండలో ఆమె కాళ్ల వైపున తల, తల వైపున కాళ్ళు ఉంచి నిద్రించుటచే వ్రతభంగమయ్యనని చెప్పబడినది. రాబోవు కల్పమునకై ఆకాశమున గోళమేర్పడుట, అందు దిక్కుల విభాగమేర్పడుట అను అంశము ఇట్లు చమత్కరింపబడినది. భూమికి ఉత్తర దక్షిణ ధ్రువములేర్పడుట, సూర్యుని బట్టి తూర్పు పడమరలు ఏర్పడుట మున్నగు ధర్మములన్నీయును సృష్టికి ముందు చోటులోనే ఏర్పడునని ఉపదేశము. ఇందలి ప్రణాళికను అనుసరించి బ్రహ్మకల్పము మొత్తము 100 విభాగములు చేయబడినది. అందు ఏబది విభాగములు రాత్రముగను, ఏబది విభాగములు పగలుగను ఏర్పడును. పగటి విభాగమున మొదటిది సృష్ట్యాదిగను, మిగిలినవి 49 విభాగములు అహప్రమాణముగను ఏర్పడును. రాత్రి విభాగమున మొదటిది సృష్టి అంతముగను, మిగిలిన 49 విభాగములను రాత్రి ప్రమాణముగను చెప్పబడెను. దీనిని అనుసరించి మన అహోరాత్రములను కూడా అట్లే విభజించి యుగముల కల్పముల లెక్కలకు వివరణము చెప్పిన ప్రాచీనులు కూడా కలరు అంటున్నారండి మాస్టర్. ఇవన్నీ కాలము, వాటి విభాగములు, వాటి విశేషములు అండి. బ్రహ్మకల్పము, అట్లాగే ఈ 50 విభాగాలు, రాత్రి పగలు, ఇటువంటి అంతరార్థాలన్నీ ఇందులో ఉన్నాయండి. దీంతో షష్ఠ స్కందము పూర్తవుతుంది. ఇంకా సప్తస్కందములోకి మనము ప్రవేశింపబోతున్నాము రేపటి రోజు అని తెలియచేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.